Hi అండి, welcome back to our channel. Sunday వస్తే చాలు ఏం చేసుకుందామా స్పెషల్ అని అనిపిస్తుంది. అందులో కార్తీక మాసం కాబట్టి ఓన్లీ వెజ్. అందుకని చెప్పి నేను మీకోసం స్పెషల్గా ఇప్పుడు పల్లీ రోటి పచ్చడి అయితే చేస్తున్నా. చూడండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా కడాయి తీసుకొని అందులోని ఒక కప్పు పల్లీలు అయితే బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపల కూడా పల్లీలు బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. పై పైన పచ్చిగా ఉండకుండా లోపల కూడా బాగా ఫ్రై అవుతాయి. చూసారు కదా ఎలా బాగా ఫ్రై అయినాయో. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిలోని కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. పల్లీలకి ఆయిల్ అవసరం లేదు, కానీ మిరపకాయలకి అయితే ఆయిల్ ఉండాలి కదా, అందుకని చెప్పి ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కారానికి సరిపడినంత మిరపకాయలు అయితే తీసుకుంటున్నా. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలు మధ్యకి కట్ చేసుకుని వేసుకోండి, అప్పుడే పేలవు. మిరపకాయలు కూడా ఈలోపు ఫ్రై అవుతూ ఉంటాయని చెప్పేసి నేను పక్కన పల్లీలు అయితే ఫ్రై చేసుకుని పెట్టుకున్నాను కదా, అవి అయితే పొట్టు తీస్తున్నాను. ఈలోపు ఫ్రై అవుతూ ఉంటాయి కదా, అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండండి. చూసారు కదా, మిరపకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. అలాగే నేను పొట్టు కూడా తీస్తాను. ఆ డస్ట్ అంతా పడకుండా నేనైతే ఇలా జల్లెడతోటి ఎప్పుడు తీస్తాను అనమాట. సో మిరపకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి, అన్నీ కూడా పక్కకు తీసేస్తున్నాను. అలాగే పల్లీలు కూడా చూసారు కదా, ఇవి కూడా క్లీన్ చేసుకున్నాను, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిరపకాయలు అలాగే పల్లీలు అన్నీ కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక 3 టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అవి కూడా బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను పులుపుకి, చాలా చాలా బాగుంటుంది. టమాటాలు తొందరగా మగ్గిపోతాయి సిమ్లో పెట్టి మూత పెట్టేశారంటే. ఈలోపు రుబ్బురోలును కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా టమాటాలు ఎంత బాగా మగ్గిపోయినాయో. సో ఇవన్నీ కూడా ఇప్పుడు రెడీగా ఉన్నాయి. టమాటాలు కొంచెం చల్లగా అవనిద్దాము. ఇప్పుడు రుబ్బురోళ్ళు అయితే అన్నీ నూరుకోవాలన్నమాట. అందుకని చెప్పి నేను ముందు మా ఆయనకి ఇచ్చాను, ఎందుకంటే నాకు అంత ఓపిక కూడా లేదు కూర్చొని నూరాలంటే. చూసారు కదా ఎంత బాగా కూర్చొని నూరుతున్నారో. ముందుగా పల్లీల్ని ఇలాగ నూరుకోవాలి, మొత్తం అంతా పౌడర్లా చేసుకోవాలి. మా ఆయనకి వేపిన పల్లీలు అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి మొత్తం నూరకుండా సపరేట్గా కొంచెం తీసుకున్నారు. అవి కొంచెం కొంచెం దంచుతూ పక్కన పెట్టుకున్నారు కదా, అవి కూడా కొంచెం కొంచెం తింటూ చేస్తున్నారు అనమాట.
పల్లీలు అయితే ఇప్పుడు బాగా మెత్తగా నూరుకున్నారు కదా, ఇప్పుడు మిరపకాయలు కూడా యాడ్ చేస్తున్నాము. మిరపకాయలు యాడ్ చేసి దంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే కళ్ళల్లో పడుతుంది. వీడియోలో చూపించినట్టుగా బాగా దంచుకోండి. మిరపకాయలు బాగా మెత్తగా దంచేసుకున్నాం కదా, ఇప్పుడైతే టమాటాలను కూడా యాడ్ చేసుకుందాము. ఇవి కొంచెం చల్లగా అయిపోయి ఉంటాయి కదా, టమాటాలను కూడా ఇప్పుడు యాడ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మెయిన్గా రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక్కసారి మళ్ళీ కలుపుకోండి. మొత్తం అంతా బాగా నూరుకోండి. పచ్చడి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంది. నేనైతే నూరుతున్నప్పుడే టేస్ట్ చేసా, చాలా చాలా బాగుంది. ఇప్పుడు అంతా నూరుకున్న తర్వాత కొంచెం పచ్చడి సపరేట్ అయితే తీస్తున్నాను, ఎందుకంటే ఓన్లీ వెల్లుల్లి రెబ్బలు మాత్రమే నూరుకోవాలన్నమాట పచ్చడిలోని కలుపుకొని. ఇంకా తాలింపు అనేది ఏమి ఉండదు. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే ఇంకా అదే అన్నమాట. చూసారు కదా, ఇక్కడ 10 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసి మళ్ళీ అందులోనే కలిపేసి నూరుతున్నాము. నాకు ఈ పచ్చడి రెసిపీ అయితే మా ఆయనే చెప్పారు, చాలా బాగుంటుంది ఒక్కసారి ట్రై చేయన్నారు. చేశాను, నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఎప్పుడు చూసినా నేను ఇలాగే చేస్తూ ఉంటాను. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ పల్లీ రోటి పచ్చడి నాకైతే చాలా చాలా నచ్చింది. ఒక్కసారి ట్రై చేసా, చాలా చాలా బాగుంది. అందుకే ఎప్పుడు చూసినా నేను ఇలాగే చేసుకుంటా. వేడి వేడి అన్నంలో రోటి పచ్చడి వేసుకొని అలాగే కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని తిన్నారంటే ఇంకా సూపర్ అసలు. ఆ టేస్ట్ అన్నది నేను చెప్పడానికి కాదు, మీరు ట్రై చేసి కామెంట్లో చెప్పండి. చాలా చాలా బాగుంటుంది పచ్చడి అయితే, ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.